Hi friends, welcome back to Srikruthi channel. ఈరోజు vinayaka chavithi special అయిన పాలతాలికల రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇందుకోసం స్టవ్ పై ఒక ప్యాన్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ అందులో పోస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్లోకి 1.5 స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. ఈ నెయ్యి ఎందుకు వేస్తున్నానంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందని. ఇప్పుడు ఇదే వాటర్లోకి కొద్దిగా బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం వేయడం వలన తాలికలు అనేవి చాలా తీయగా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరగనివ్వాలండి. 2 మినిట్స్లో మెల్ట్ అయిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఇలా బెల్లం వాటర్లోకి మనం ఏ గ్లాసు అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాసు ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను. ఈ బియ్యపిండి వేసే ముందు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం వాటర్లోకి పిండి మొత్తం పోసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక స్పూన్తో మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలో సాబుదానా తీసుకుంటున్నాను. ఒక 4 స్పూన్స్ అలా తీసుకొని మంచిగా వాష్ చేసి నానబెట్టుకుంటున్నాను. 5 మినిట్స్ తర్వాత మన పిండి మొత్తం సెట్ అయిపోయిందండి. ఈ పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఎంత బాగా ప్రెస్ చేస్తే అంత బాగా తాలికలు వస్తాయండి. చూసారు కదా. ఇప్పుడు ఇందులోంచి కొంత భాగాన్ని నేను తీసుకొని తాలికలు ప్రిపేర్ చేస్తాను. అది ఏ విధంగానో చూపిస్తాను. పిండిలోంచి కొంత భాగాన్ని తీసుకొని ఇలా అరచేతిలో వేస్తూ అరచేతితో ఈ విధంగా తాలిక రెడీ చేసుకోవాలి. లేదు మాకు ఇలా రావట్లేదు అనుకుంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్పై ఇలా ఫింగర్స్తో రోల్ చేస్తూ ఇలా అంటూ ఉంటే తాలిక అనేది అదే వచ్చేస్తుంది. హ్యాండ్స్తో కంటే ఇలా ప్లేట్పై చేస్తే తాలికలు చాలా చక్కగా సమానంగా వస్తాయండి. ఇప్పుడు తాలికలు రెడీ అయ్యేలోపు స్టవ్ పై మరొక గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని వాటర్ మరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న సాబుదానాను అందులో మొత్తంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్లో ఇది ఉడికిపోతుందండి. ఎందుకంటే నేను ముందుగానే నానబెట్టుకున్నాను కాబట్టి. ఇలా చూసారు కదా, ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడుకుతున్న ఈ సాబుదానాలోకి మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలను అందులో వేసేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని జాగ్రత్తగా అందులో వేసేసి కలపకూడదండి. కలిపితే తాలికలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కలపకుండా ఒక 5 మినిట్స్ అలాగే స్టవ్ పై ఉంచితే 5 మినిట్స్ తర్వాత మన తాలికలు అనేవి ఉడికిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్టు ఇందులో బెల్లం వేసుకోండి. నేను నా టేస్ట్కి తగినట్టు వేసుకుంటున్నాను. మీరు బెల్లం ప్లేస్లో చక్కెర కూడా వాడచ్చు, కానీ బెల్లం వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ బెల్లం వేశాక మెల్లగా కలుపుకొని ఒక 2 మినిట్స్లో ఈ తాలికలు అనేవి ఉడికిపోతూ ఉంటాయండి. ఇలా ఉడికిపోతున్న ఈ తాలికల్లోకి ఇప్పుడు మనం ఏ పిండితో అయితే తాలికలు చేసామో అదే పిండి కొద్దిగా తీసుకొని అందులో వాటర్ కలిపి ఆ లిక్విడ్ని ఇప్పుడు ఈ తాలికల్లోకి వేసేస్తున్నాను. ఇలా వేస్తే ఈ తాలికల ప్రసాదం అనేది చాలా చిక్కగా అవుతుందండి. ఇలా వేసిన 2 మినిట్స్ తర్వాత కాచి చల్లార్చుకున్న ఒక కప్పు చిక్కటి పాలను ఇందులో వేస్తున్నాను. చూసారు కదా, ఇలా వేసి జాగ్రత్తగా ఒకసారి కలిపేసుకొని 2 మినిట్స్ అలా స్టవ్ పై అలాగే ఉంచి కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నాను. ఇలా వేసి కలిపేసుకుంటే మన పాలతాలికల నైవేద్యం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పై మరొక గిన్నె పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి మీ దగ్గర ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అందులో వేసి మంచిగా ఫ్రై చేసుకొని మనం చేసుకున్న ఈ పాలతాలికల ప్రసాదంలోకి వేసేసుకుంటే vinayaka chavithi special అయిన పాలతాలికల ప్రసాదం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ వినాయక చవితికి తప్పకుండా ఈ పాలతాలికల ప్రసాదం ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.